ఎల్ టూలో ఎక్కువగా వచ్చే కొన్ని సందేహాలు, కొన్ని సమస్యలు, వాటి గురించి ఇవాళ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇల్లు ఎప్పుడు వస్తుంది, ప్రాధాన్యత ఎలా, ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు వస్తుంది, ఎవరికి ప్రాధాన్యత ఇస్తారు? మొదటి దశలో ఎల్ వన్ కే ప్రాధాన్యం ఇస్తున్నారు, అంటే లిస్ట్ వన్ వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు. సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. అయితే ఆ ప్రాసెస్ అనేది ఇప్పుడు జరుగుతుంది. ఎల్ టూకి స్థలం ప్లస్ ఇల్లు కల్పించి సహాయం చేస్తారు. అంటే ఎల్ టూ లిస్టు టూ వాళ్ళకి స్థలము మరియు ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం చేస్తారు. ఇది రెండో లేదా తర్వాత దశలో ఎక్కువగా అమలవుతుంది. ఎల్ వన్ కేటగిరీ మొదటి దశ, రెండో దశలో ఎల్ టూ కేటగిరీని అమలు చేస్తారు, లేకపోతే తర్వాతి దశలో అమలు చేస్తారు. గత ప్రభుత్వం నిర్మించి మిగిలిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఎల్ టూ లబ్ధిదారులకు కేటాయిస్తున్నారు. గత ప్రభుత్వం ఏదైతే K C R double bedroom two B H K ఇళ్లను, ఫ్లాట్లను నిర్మించిందో వాటిలో మిగిలి ఉన్న ఫ్లాట్లను, డబల్ బెడ్రూమ్ ఇళ్లను వాటిని కేటాయిస్తారని అయితే చెబుతున్నారు. అసంపూర్తి ఇళ్లను పూర్తి చేసుకోవడానికి సహాయపడుతుంది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లో ఏవైతే అసంపూర్తిగా ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి ఐదు లక్షల సహాయం కూడా చేస్తారని అయితే చెప్తున్నారు. అలా ఇచ్చి కూడా మీకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చే అవకాశం ఉంది. ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, ఏవైతే పెండింగ్లో లేవో అటువంటి వాటికి పట్టాలతోటి ఇచ్చేస్తారు. ఎవరైతే అప్లికేషన్ ఇచ్చారో వాళ్ళకైతే కంపల్సరీగా ఇస్తారని అయితే చెబుతున్నారు. స్థలం ఎలా దొరుకుతుంది? ప్రభుత్వం ఉచితంగా స్థలం కేటాయిస్తుంది ల్యాండ్ లెస్ పేదలకు. స్థలం ఎలా దొరుకుతుందంటే పేదవారికి ఉచితంగా స్థలాన్ని ఇస్తారని అయితే చెప్తున్నారు. ఎవరికి? ల్యాండ్ లెస్ పేదవారికి, ఎవరికైతే స్థలం లేదో అటువంటి వారికి, అంటే లిస్టు టూ వారికి. కానీ స్థలాలు లభ్యత ఆధారంగా ఆలస్యం అవుతుంది, ఇది ప్రధాన సందేహం. కానీ స్థలాల లభ్యత ఆధారంగా ఆలస్యం అవుతుంది అంటే స్థలాలు ఇవ్వడానికి కొద్దిగా టైం పట్టుతుంది. ఎవరికైతే స్థలాలు ఉన్నాయో అటువంటి వారికి ఇల్లు కట్టుకోవడానికైతే మొదటి దశలో ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి రెండో దశలో ఎవరికైతే స్థలం లేదో అటువంటి వారికి స్థలం ఇవ్వడానికి కొంత ఆలస్యం జరుగుతుందని అయితే చెప్తున్నారు. అయితే వాటికి కొద్దిగా టైం సమయం పడుతుందనేది చెప్తున్నారు. ఎల్ టూ అంటే అసలు ఎల్ టూ అంటే ఏమిటి? ఎల్ టూ అంటే సొంత భూమి లేకుండా ఇల్లు కూడా లేని నిరాశ్రయులు లేదా అద్దెకు ఇల్లు, రేకు, గూడు, పెంకుటిళ్లలో నివసిస్తున్న పేదలు ఈ కేటగిరీలోకి వస్తారు. ఎల్ టూ అంటే ఎవరు? ఎవరికైతే ఇల్లు లేదో, స్థలం లేదో, రేకుల ఇల్లు లేదు, గూడు లేదు, పెంకుటిల్లు లేదు, గుడిసె కూడా లేదు, అటువంటి వారిని లిస్టు టూ కేటగిరీలో చేర్చడం జరిగింది. ఇది ఎల్ వన్ సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారు కంటే తర్వాత ప్రాధాన్యత పొందుతుంది. మొదటి దశ వారు ఎల్ వన్ కేటగిరీ వాళ్ళు, వాళ్లకు స్థలం ఉండి ఇల్లు లేదు కాబట్టి రెండో ప్రాధాన్యతగా ఎల్ టూ లిస్టు టూ వాళ్ళు ఉంటారనైతే ఇక్కడ చెప్తున్నారు. రెండో దశలో వీళ్లకు ప్రాధాన్యత ఇస్తారనైతే చెప్తున్నారు. ఎల్ త్రీ ఇప్పటికే పక్కా ఇల్లు ఉన్నవారు సాధారణంగా అనర్హులు. ఎల్ త్రీ లిస్టు త్రీ వాళ్ళు ఎవరంటే ఇప్పటికీ వారికి సొంత స్థలం ఉంది, అటువంటి వారిని లిస్టు త్రీలో చేర్చడం జరిగింది అని చెప్పి దీంట్లో చెప్తున్నారు. అటువంటి వారు అనర్హులుగా అయితే చెబుతున్నారు. ఎవరికైతే లిస్టు టూలో అర్హత ఉందో అటువంటి వారిని లిస్టు త్రీలా చేర్చితే అటువంటి వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. లేకుంటే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క సమస్యను తెలిపి మీరు లిస్టు త్రీ నుండి లిస్టు టూలోకి వెళ్ళవచ్చు. కాబట్టి ఆ అవకాశం ఇప్పుడు కూడా ఉంది. మీరు ఒకవేళ ఎల్ టూకి అర్హత ఉంటే, మీ పేరు ఎల్ త్రీలో ఉంటే మీరు అదే విధంగా ఉండకండి. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు మాది ఎల్ త్రీలో ఉంది అయితే మాకు ఇల్లు వస్తుందా, ఎప్పుడు వస్తుంది అని. మీకు ఎల్ త్రీలో ఉంటే ఇల్లు రావడం కష్టం, రాదు. ఎల్ త్రీ లిస్ట్ అనేది సర్వసాధారణంగా అనర్హుల లిస్ట్ అని అయితే చెబుతున్నారు. మీరు అర్హత ఉన్నది అని అనుకుంటే, మీకు స్థలం ఇల్లు లేకుంటే మీరు ఖచ్చితంగా మండల ఆఫీస్, లేకుంటే గ్రామ పంచాయతీ ఆఫీస్, లేకుంటే జిహెచ్ఎంసి ఆఫీస్కి వెళ్ళి మీరు లిస్టు టూలోకి చేర్చమని వాళ్ళని అడగండి. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ను మీరు వాళ్లకు చూపెట్టడం ద్వారా మీ లిస్టు త్రీని లిస్టు టూగా చేర్చే అవకాశం ఉంది. ఇది ఆఫ్లైన్ పద్ధతి ద్వారా. ఒకవేళ ఆన్లైన్ పద్ధతిలో చేయాలనుకుంటే గ్రివెన్స్లోకి వెళ్ళి మీరు మీ యొక్క సమస్యను ఆ గ్రీవెన్స్లో రాసి మా దానికి సంబంధించిన ఆధార్ కార్డు, ఆ రేషన్ కార్డు, ఇం వాటికి సంబంధించిన డాక్యుమెంట్ను మీరు అప్లోడ్ చేసినట్లయితే మీ సమస్యని వాళ్ళు పరిష్కరిస్తారు. అర్థమైందండి? మీరు లిస్టు త్రీలో ఉంటే మీరు అదే విధంగా ఉండకండి. ఎందుకంటే మీకు ఇల్లు లేదు, స్థలం లేదు, అటువంటి వారు లిస్టు త్రీలా తప్పుగా పడితే మీరు వాటికి సంబంధించిన కంప్లైంట్ని మీరు ఇవ్వడం ద్వారా వాళ్ళు లిస్టు త్రీ నుండి లిస్టు టూకి మార్చడం జరుగుతుంది. ఒకవేళ మార్చకుండా అదే విధంగా అలాగే ఉన్నట్లయితే మీకు ఇల్లు వచ్చే అవకాశము తక్కువగా ఉంటుంది. అర్థమైందా అండి? ఈ వీడియోలో మీకు లిస్టు టూలో ఉన్న సందేహాల గురించి చెప్పాను, లిస్టు టూ గురించి వివరంగా చెప్పాను. టూ లిస్టు టూ వారికి లిస్టు త్రీ అని వస్తే ఏ విధంగా చేయాలో ఆ సమస్య పరిష్కారం కూడా చెప్పాను. మీరు చేయండి, మీకు ఇల్లు వచ్చి ఇందిరమ్మ ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే, వినాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నెక్స్ట్ మీకు నేను చేసే వీడియోలు మీ ఫోన్లో వస్తాయి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే మీకు ఈ వీడియోస్ అనేవి రావు. కాబట్టి మీరు గంట నొక్కడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు ఇంకా చేస్తుంటాను. నెక్స్ట్ వీడియోలో మనం ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. लिस्ट टू में ज़्यादा से ज़्यादा आने वाले डाउट्स क्या है उसके बारे में अपन जो है इस वीडियो में मालूम करेंगे। घर कब आता और घर किसको देते, इम्पोर्टेंस किसको देते। पहला स्टेज एल वन वालों को जो है घर बनाने के लिए, जिसको ज़मीन है उनको घर बनाने के लिए पाँच लाख रुपए दे चुके हैं और देते हैं। नेक्स्ट स्टेज वाले एल टू वालों को जो है, जिसको घर भी नहीं है और ज़मीन भी नहीं है, ऐसे लोगों को जो है लिस्ट टू कैटेगरी में जो है ऐड करे है। ऐसे लोगों को ज़मीन के साथ जो है पाँच लाख रुपए देने वाले हैं। तो दूसरे स्टेज के अंदर जो है आपको जिसको ज़मीन नहीं है और जिसको घर नहीं है, ऐसे लोगों को एल टू लिस्ट में एल टू कैटेगरी के अंदर ऐड करे है। तो ऐसे लोगों को जो है ज़मीन भी फ्री दिया जाता और पाँच लाख रुपए घर बनने के लिए भी उनको फ्री में दिया जाता है। तो ऐसे लोगों को लिस्ट टू में ऐड करे है। तो इन लोगों को इंशाअल्लाह सेकंड स्टेज के अंदर देने वाले हैं बोल के बोल रहे हैं। तो आप लोग थोड़ा इंतज़ार करिए। इसी तरह पहले का जो गवर्नमेंट था के सी आर गवर्नमेंट, तो उसमें डबल बेडरूम जो बचे है उसके अंदर भी जो है ये लिस्ट टू वालों को देते हुए के बोल रहे हैं। तो उसके लिए थोड़ा सब्र करिए। हो सकता है ये दो तीन महीनों के अंदर जो है वो डबल बेडरूम के अंदर जो खाली है, जो पेंडिंग में है, ऐसे डबल बेडरूमों को जो है ये एप्लीकेशन लिस्ट टू वालों को देते हुए के तो सरकार बोल रही है। तो आप लोग इंतज़ार करिए, इंशाअल्लाह आप लोगों को अगर आ, कॉल आया तो आप लोग समझिए कि आपको जो है घर आने वाला है। आप लोग स्टेटस चेक करते रहिए, जिससे जो है आपको मालूम रहेगा। और एक क्या है, अगर जगह भी देना है, अगर लिस्ट टू वालों को अगर जगह देना है डिस्ट्रिक्टों में, तो वो लोगों को जगह जो है कैसा देते कि जो है वो जगह जो है फ्री में गवर्नमेंट देती है। किसको देती? जो गरीब है, ऐसे लोगों को जो है जगह देकर घर देती है। तो आप लोग इंतज़ार करिए, इंशाल्लाह नेक्स्ट वीडियो में मैं ये भी बताऊंगा कि जो है कैसा सेलेक्ट करते हैं और किस तरह जो है लॉटरी डालते या जो है डायरेक्ट सेलेक्ट करते, वो नेक्स्ट वीडियो में इंशाल्लाह मैं बताऊंगा। तो आप लोग सब्सक्राइब नहीं करते तो सब्सक्राइब करिए, लाइक करिए और दूसरों को भी शेयर करिए। इंशाल्लाह अगला वीडियो आपको मालूम होना है तो आप ज़रूर सब्सक्राइब करना मत भूलिए। अगले वीडियो में इंशाल्लाह मैं इसके बारे में और डिटेल से मैं समझाऊंगा। अल्लाह हाफिज़।